మనకు నిత్య జీవితంలో కొన్ని ప్రాబ్లమ్స్ ఉంటాయి, శత్రువులు ఉంటారు. ఆ శత్రువు వాడు మన ఎంబడి ఇడవనే వాడు ఏదో ఒక రకంగా బాధ పెడుతుంటాడు. వాడు మన దగ్గరికి రాకుండా స్తంభన చేసే క్రియలు ఉంటాయి కొన్ని. అది ఎవరు పడితే అలా చేయొద్దు. అంటే వాళ్ళకి ఏం చేతబడి కాదు, ఏం కాదు, కాకపోతే వాడు వచ్చి నిన్ను బాధ పెట్టాడు, వాడు వచ్చి నిన్ను పీడించడు. ఆ స్తంభన క్రియ ఏ విధంగా చేయాలంటే ఇలాంటిది ఒకటి డబ్బా తీసుకోండి. తీసుకొని దీని మీద దీని లోపల ఒక నాలుగు గురి ఒక రెండు జీడి గింజలు వేయాలి, రెండు జీడి గింజలు. దీనికి మంత్రం వచ్చి ఓం టామ్ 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 మూడు సార్లు, ఓం కేం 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 అని చెప్పేసి అనుదాలి, ఉచ్చరించాలి. దీని మీద ఉచ్చరించి దీని లోపల డబ్బా లోపల వేయాలి. మళ్ళీ వచ్చేసి ఇది ఇరుముడి మరుముడి అంటారు దీన్ని. ఇవి ఒక ఒకటి ఇటు తిరుగుతుంది, ఒకటి ఇటు తిరుగుతుంది, ఇది ఒక సైడ్ ఉండే అనమాట. ఈ కాయలు రెండు తెచ్చుకోండి. తెచ్చుకొని ఇవి కూడా ఓం కేం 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 ఓం టామ్ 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 పలానోడు హోం పట్టు, ఆ పలానోని పేరు ఏదో అనుకొని హోం పట్టు అనాలి అని దీంట్లో వేసేసేయాలి. మళ్ళీ వచ్చేసి రెండు ఇవి గద్ద ముక్కు కాయలు అంటారు, గద్ద ముక్కు కాయలు, గ గరుడ నాసికం అంటారు వీటిలో. గరుడ నాసికం, ఇది గరుడ ముక్కు లెక్కనే ఉంటుంది. దీనికి కొండి, దీనికి తేలుకొండి కాయ అని కూడా అంటారు కొన్ని ప్రాంతాలలో. అయితే ఇవి రెండే తీసుకోవాలి. ఓం కేం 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 ఓం టామ్ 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 పలానోడు హోం పట్టు అని చెప్పి దీంట్లో వేయాలి. వేసేసి దీని లోపల ఏం చేయాలంటే వాడు మనకు వచ్చి బాధ పెడుతుండు కదా, వచ్చి బాధ పెడుతుండు తిడుతుండు కదా ఊరికే, ఆ నోరెత్తకుండా చేయాలంటే ఒకటి దారం తీసుకోండి. ఆ దారం నూల దారం అయినా సరే, లేకుంటే ఈ ఎంట్రకలతో కూడుకున్న దారం అయినా సరే, లేదనుకుంటే ఈ ఉలన్ దారం ఉంటుందో అల్లేది అది తీసుకొని ఇట్లా పలానోడు ఉన్నాడు, ఆ పలానోడు ఓం కేం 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 ఓం టామ్ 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 హోం పట్టు, ఓం కేం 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 ఓం టామ్ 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 రాము హోం పట్టు, ఓం కేం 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 మూడు సార్లు ఓం టామ్ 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 రాము హోం పట్టు అని ఇట్లా ముడి గుంజాలి. ఇది నోటికి బంధన చేయాలి, నోటికి గుంజుతున్నట్టు సెల్ఫ్ హిప్నటైజ్ కావాలి. అయ్యి దీన్ని మూడు సార్లు చేయాలి ఇట్లా ఓం కేం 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 ఓం టామ్ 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 రాము హోం పట్టు, ఓం కేం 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 ఓం టామ్ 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 హోం ఓం కేం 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 ఓం టామ్ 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 రాము హోం పట్ అని ఇలా వాని ముఖం చూసి ఆ నోటికి కడుతున్నట్టు బంధన ఫీల్ అయిపోయి ఇట్లా కట్టాలి. కట్టేసి దీని లోపల ఉంటే వాళ్ళ ఫోటో కూడా వేయచ్చు, లేదనుకుంటే ఒక రాగిరేకు మీద కూడా ఈ యంత్రం రాయాలి. రాగిరేకు మీద ఈ యంత్రం రాయండి. ఇవి త్రిశూలాలు, నాలుగు త్రిశూలాలు ఉంటాయి దీనికి, నాలుగు శూలాలు ఉంటాయి ఈ యంత్రానికి. నాలుగు పక్కల నాలుగు శూలాలు ఉంటాయి. ఒక్కొక్క శూలానికి రెండేసి మూ అవి ఉంటాయి. ఏంటివి?
త్రిశూలానికి అంటే త్రిశూలము అంటే మూడు శూలములు ఉంటాయి. అక్కడ ఏం చేయాలి, టామ్ అనేది రాయాలి. ఒక్కొక్క శూలానికి ఒక్కొక్క టామ్ రాయాలి. అంటే ఒక సైడు రెండు టామ్లు వస్తాయి, ఒక మూల మీద రెండు టామ్లు వస్తాయి. అట్లా నాలుగు మూలలకు ఎనిమిది టామ్లు వస్తాయి. ఇది రాసి మధ్యన కేం రాయాలి. కా రెండో రకం కే, కాకేత్వం ఇస్తే కే, సున్నా పెడితే కేం, అది రెండో రకం. రాసి దాని కింద డాట్స్ పెట్టిన చూడండి, డాట్స్ ఉన్నాయి. దాని మీద మా మీ శత్రువు ఎవడైతే బాధలు పెడుతుండో వాని పేరు రాయాలి. అది రాగి రేకు మీద రాయాలి. రాగి రేకు మీద నన్న భుజపత్రి మీద రాయాలి. ఇలాంటి రాగి రేకు మీద ఇది పోయేస్టర్ దొరుకుతుంది, దీని మీద రాయాలి. ఈ యంత్రము మీరు ఆపి ఈ వీడియోని ఆపి మంచిగా రాసుకోండి. రాసుకొని దాని మీద రాగి రేకు మీద రాసి అది కూడా దీని లోపల వేయాలి. ఏది ఆ రాగి రేకును కూడా దీని లోపల, ఈ రాగి రేకును కూడా రాసింది దీని లోపల వేయాలి. యంత్రం రాసి వేసి దీని లోపల దొడ్డు ఉప్పు, దొడ్డుది ఉప్పు, మళ్ళీ వచ్చేసి మన ఆవాలు, మామూలు ఆవాలు, నల్లయి ఆవాలు, మిరియాలు వేయాలి. మళ్ళీ వచ్చేసి ఆ లవంగాలు వేయాలి. రెండు వట్టి మిరపకాయలు, అంటే వట్టి మిరపకాయలు అంటే అంటే మన ఎండిపోయిన మిరపకాయలు ఉంటాయి కదా, ఎండు మిరపి అంటారు, ఎండు మిర్చి, అవి రెండు వేయాలి. వేసి ఈ మూడు తోబలు కానీ నాలుగు తోబలు కానీ కలిసిన ప్లేస్లో కొంచెం మట్టి తేవాలి, అది కూడా వేయాలి. వేసేసి దీంట్లో ఓం కేం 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 ఓం టామ్ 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 హోం పట్టు పలానోడు హోం పట్టు అని ఇట్లా మూత బిగించి దీన్ని ఎక్కడన్నా పాతి పెట్టాలి. ముళ్ళ చెట్ల గిట్ట ఎక్కడన్నా పాతి పెట్టినట్టయితే వాడు మన దగ్గర రాడు. వాళ్ళ క్లియర్ అయిపోయింది అనుకో, శత్రుత్వం లేదు మిత్రుత్వం అయిందనుకో, ఈ డబ్బా తీసేసి అవన్నీ వాటర్లో వేసేసేయాలి, పారే నీళ్ళల్లో వేసినట్టయితే వానికి మళ్ళీ మామూలు అవుతాడు. మనతోటి మిత్రుత్వం అయినప్పుడు ఆ పని చేయాలి. శత్రువు అనే ఉన్నాడు, వాడు ఇదే బాధ పెడుతున్నట్టే ఉండని, అట్లనే ఉండని, భూమిలో ముళ్ళ చెట్టు భూమిలో ఉంచాలి. ఈ విధంగా చేసుకోండి. అనవసరంగా ఈ క్రియలు చేయకూడదు, అంత మీకు ప్రాబ్లం ఉన్నప్పుడే చేసుకోవాలి.